టైం అయితే ఇప్పుడు పది అవుతా ఉంది. ఇంకా పొగమంచు అయితే ఇంకా అలానే ఉంది, ఇంకా వెళ్ళిపోవట్లేదు.
ఫ్రెండ్స్, ఇవే మా వరి పొలాలు చూస్తున్నారు కదా. ఇప్పుడైతే కోసేశారు మా వాళ్ళు. వరిని ఇలా కోసి కుప్పల్లాగా కట్టేసి పక్కనున్న చూపిస్తారండి. పక్కన ఈ కుప్ప ఇలా కోసిన వరిని అయితే ఇలా కుప్పలుగా పేర్చి తర్వాత ఈ ట్రాక్టర్తో తొక్కిస్తారు ఫ్రెండ్స్. ఆ వచ్చిన ధాన్యాన్ని అయితే మా వాళ్ళు ఇంటికి తీసుకువెళ్తారు ఫ్రెండ్స్. ఇదే కాకుండా ఇంకొకటి కూడా ఉంది ఫ్రెండ్స్, అటు చూడండి. అది ఇంకా రెండు కుంటలు అయితే ఇంకా కోయలేదు, అవి ఇంకా పచ్చిగానే ఉన్నాయి, గింజలు అవ్వలేదు అనుకుంటా. చూస్తున్నారు కదా అయ్యే. అలానే ఆ వ్యూ చూడడానికి చాలా బాగుంది, చూడండి ఒకసారి మీరు కూడా. ఇంత టైం అయినా కూడా పొగ మంచు ఇంకా వదలలేదు.
ఇదైతే మా ఇళ్ళకి వెళ్ళే దారి, అది ఎంట్రన్స్ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాం. మా ఊరు ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. మాకైతే ఇప్పుడు ఫుల్గా చలేస్తుంది, చలిలోనే మీకు చూపిస్తాను ఇప్పుడు.
అత్తయ్య గారు ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్. ఏంటి సెల్ఫీనా లేక వీడియోనా?
Video, YouTube video.
Friends, మా వాళ్ళు అయితే ఇప్పుడు పనికి కూడా వెళ్తున్నారు. టైం ఇప్పుడు నైన్ థర్టీ అవుతా ఉంది. ఇంకా ఇప్పుడే బయలుదేరుతున్నారు. ఇంత చలిలో కూడా వెళ్తా ఉన్నారు.
వాళ్ళు ఎక్కడ వెళ్తున్నారు అడిగి తెలుసుకుందాం, ఏ పనికి వెళ్తున్నారు.
ఎంత చలి పెట్టినా పనికి పోవాలి మరి. బాయ్.
ఏం పనికి వెళ్తున్నారు?
కలుపు తీయడానికి వెళ్తున్నాం. మిర్చిలో తోటలు.
Bye friends.
ఈ రాగి మళ్ళీ తిరగాలి కానీ నడిచాము.
మామ హాయ్ కాదు మామ, హాయ్ వెళ్ళాయి నువ్వు వెళ్ళినా
బాయ్
బాయ్.
బాయ్.
మా వాళ్ళు అయితే ఇప్పుడు పనికి వెళ్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళని హాయ్ చెప్పమంటే బాయ్ చెప్తున్నారు.
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మా ఊరు స్టార్ట్ అవుతా ఉంది. ఇక్కడ పక్కనే స్కూల్ కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను అక్కడ వెళ్ళాక.
ఫ్రెండ్స్, పొగమంచులో మా స్కూల్ ఎలా కనిపిస్తుందో ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే ఇంత చలిలో కూడా పనికి వెళ్తున్నారు, అటు చూడండి. ఫ్రెండ్స్, ఈ పొగమంచులో స్కూల్ లోపల ఎలా ఉందో మీకు చూపిస్తాం రండి. ఇదే మా స్కూలు. నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఇలా గేట్ ఉండేది కాదు, ఇప్పుడైతే గేట్ ఉంది.
చాలా చాలా చేంజెస్ అయితే వచ్చాయి. నేను ఇక్కడ టెన్ ఇయర్స్ అవుతుందేమో దీన్ని స్కూల్ చదువుకు బయటకు వచ్చేసి. అప్పుడైతే ఇక్కడ స్కూల్ ఉండేది, ఇప్పుడు లేదు, చెట్లు వేసేసారు. ఇదే మేము చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ ఫ్రెండ్స్. ఈ పొగ మంచులో చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్. పక్కనైతే క్లాస్ జరుగుతుంది పిల్లలకి, వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా అయితే మనం ఇప్పుడు బయటకు వెళ్దాం. ఇంకా చూపించే ప్లేసులు చాలా ఉన్నాయి. ఇక్కడ టెన్ అవుతున్నా కూడా ఇంకా పొగ మంచు అలానే ఉంది, చలి కూడా అలానే ఉంది. కావాల్సి పక్కన చూడండి చెట్లు ఎలా నీళ్ళతో కమ్మేసింది. చూస్తున్నారు కదా పొగ మొత్తం ఎలా కమ్మేసింది.
ఎటు వెళ్తాను?
పనికి
పొద్దున్న చలిలో వెళ్తా అన్నారు. హాయ్ చెప్పన్నా.
Hi bro.
Hi. ఎటు వెళ్తున్నావు?
ఫ్రెండ్స్ ఇప్పుడు ఒక తమ్ముడు అయితే వస్తుండ, అని అడుగుదాం. స్కూల్కి వెళ్తుండు. రే టైం ఎంత అవుతుందిరా, ఇప్పుడు వెళ్తున్నావు? మీ మేడం వచ్చింది.
ఎంతసేపు నిద్రపోయావా?
మనోడు ఇప్పటిదాకా నిద్రపోయి ఇప్పుడే లేచి వెళ్తుండు. వీళ్ళ మేడం వచ్చింది, క్లాస్ అయితే చెప్తుంది. వీడు ఇప్పుడే వెళ్తుండు. వీడికి ఈరోజు దెబ్బలే.
ఫ్రెండ్స్ మా ఊర్లో అయితే ఫుల్గా పొగమంచు పడుతూ ఉంది చూడండి. ఇక్కడ మన వాళ్ళు అయితే చలిమంట కాగుతున్నారు. ఎలా ఉందిరా చలి?
చాలా బాగుంది చలి,
ఎరగదీస్తుందా చలి?
ఇరగ తీస్తుంది చలి.
మామూలుగా కాదు అసలు.
ఇప్పుడు టైం ఎంత టైం ఎంత అవుతుంది?
నైన్ అవుతుంది.
నైన్ అవుతుంది. అయినా కూడా పొగ మంచు ఇంకా వదలలేదు చూడండి. పక్కనే అయితే అడవి కూడా ఉంది.
గుట్ట కూడా కనిపించట్లేదు పొగమంచుకి. పక్కనే కోళ్ళు ఉన్నాయి, కోడి పుంజులు. మీయేనారా?
మాయరా కొంటావా?
సంక్రాంతి వస్తుంది కదా.
కొంటావా?
కొంటంలే,
అవి పందెం కోళ్ళు రాయి, సంక్రాంతి బరిలో వేయాలి. దగ్గర తీసుకెళ్ళి.
చూపిస్తాను.
ఫ్రెండ్స్ మా ఊరినైతే ఈ పొగ మంచులో ఎలా ఉంటుందో ఈ చిన్ని వీడియో అయితే తీసాము. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్.